ఈ ఇన్వెస్టిగేషన్ చేయించి కేసు లేకపోయినా కేసు పెట్టగలిగే పరిస్థితుల్లో తయారయ్యేటువంటి ఈ రోజున భారతదేశంలో మనకు ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు మీద కేసే చూద్దాం. సెప్టెంబర్ 2023లో కేసు పెట్టారు. దాని మీద ఆ కేసు ఉందా లేదా అని చెప్పి సుప్రీంకోర్టులో ఇప్పుడు కేసు పెండింగ్ ఉంది. అది జనవరి 24లో జడ్జిమెంట్ ఇచ్చారు. ఇచ్చి ఒక జడ్జి ఒక రకంగా కేసు ఉందని, ఇంకో జడ్జి ఇచ్చి కేసు లేదని చెప్పడం జరిగింది. ఇది సిజేఐకి నివేదించడం జరిగింది, చీఫ్ జస్టిస్. ఇంతవరకు ఆ కేసు మీద ఉలుకు పలుకు లేదు. అంటే ఈ రకమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఒకవేళ ఎవరైనా ఒక చీఫ్ మినిస్టర్ కానీ మంత్రి కానీ అన్యాయంగా అరెస్ట్ అయితే, అరెస్ట్ కాలేదు అని చెప్పడానికి ఈ రోజున ఏం పరిస్థితులు అట్లా లేవు. అన్యాయంగా అరెస్ట్ అయ్యే పరిస్థితులు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో అతనికి రిలీఫ్ కూడా దొరకదు. 30 రోజులు కనుక జైల్లో ఉంచగలిగితే అతన్ని ఆ పదవి నుంచి తప్పించవచ్చు. అంటే ఇది రాజకీయానికి వాడుకునే చట్టమే కానీ, మా రాజకీయ ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు చేసే చట్టమే కానీ, నిజంగా నైతికతను స్థాపించడానికి ఏర్పడిన చట్టమే కాదు.